హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి Chennur silk sarees with zari border అండి. నిజాం బార్డర్ కాకుండా విత్ జరీ బార్డర్స్ అనమాట. ఇవి నేను ఆల్రెడీ పెట్టాను. ఇవి ఏంటంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి. నిజాం బార్డర్ కొంచెం వెయిట్ ఉంటాయి, ఇది చిన్న జరీ బార్డర్ వల్ల చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతాయి. అండ్ వీటితో పాటు ఖాదీ కాటన్ శారీస్ కూడా న్యూ కలర్స్ వచ్చాయన్నమాట, new colours and new designs. So ఇవాళ వీడియోలో Mangalagiri silk with small zari border and khadi cotton sarees చూపిస్తున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉంటాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి మీకు ఎలాంటి శారీస్ కావాలో. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో నేను first Mangalagiri silk with small zari border sarees చూపిస్తానండి. లిమిటెడ్గా ఉన్న కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. సో సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు కూడా కట్టుకోవచ్చు అనమాట, అంత లైట్ వెయిట్ శారీస్. మెయింటెనెన్స్ కూడా మనకి ఏముండదు, జస్ట్ సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. స్టార్చ్ కానీ అట్లా ఏం అక్కర్లేదు అనమాట. నార్మల్ హోమ్ వాష్ చేసుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లాగా యానిమల్ థీమ్ అనమాట. ఇలా యానిమల్ థీమ్స్ కూడా నన్ను చాలా మంది అడుగుతున్నారండి. వీటిలో ఏంటంటే జస్ట్ ఎలిఫెంట్ ఇట్లా చెట్లు అట్లా అనమాట. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి యాక్చువల్గా. ఇట్లా యానిమల్ థీమ్ శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్తో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ పైన జరీ బార్డర్ అనమాట. చిన్న జరీ బార్డర్, అస్సలు వెయిట్ ఉండవండి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎల్లో కలర్తో పీకాక్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. Green and yellow shade mixed అండి, చాలా బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో డిజైన్ చూసారా, గ్రీన్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్. అండ్ బ్లౌజ్కి ఇట్లాగా బార్డర్ కూడా చిన్న బార్డర్ లాగా వచ్చి దాని కింద జరీ బార్డర్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్ కూడా. సో శారీ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ మీటర్స్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుందండి. హైట్ ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీ సరిపోతాయి, మంచి హైట్ అండ్ లెంత్ వస్తాయి అనమాట. సో శారీస్ అస్సలు ఆలోచించకుండా తీసుకోవచ్చు, ఎవరికైనా సెట్ అయిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. And next sari same Chennur silk మీద ఇట్లా కొంచెం పెద్ద బార్డర్తో జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా లైట్ క్రీమ్ కలర్ బేస్ వచ్చిందండి. అండ్ ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అనమాట. వైన్ కలర్తో డిజైన్ వచ్చింది, వైన్ అండ్ గ్రీన్ కలర్తో. ఇది కూడా నేను లాస్ట్ టైం పెట్టాను, ఎంతమంది అడిగారు అండి, మళ్ళీ రీస్టాక్ చేయించాను అనమాట. సో చూసుకోండి, ఇదైతే చాలా బాగుంది శారీ. అండ్ ఈ కలర్లో అయితే మనకి షైన్ కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఈ శారీస్ మంచి షైన్ ఉంటాయి అనమాట.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మంచి silver and gold mixed shade లాగా వచ్చిందనమాట. బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవైతే. మనం చెన్నూరు సిల్క్ నిజాం బార్డర్తో కంపేర్ చేస్తే చాలా లైట్ వెయిట్ అనమాట ఈ శారీస్ అయితే. సో ఇది పళ్ళు అనమాట. వైన్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు అసలు ఈ శారీస్ ట్రెండింగ్ అండి. సో ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. సో చూసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఓన్లీ వైన్ కలర్తో ప్రింట్ వచ్చి అటు ఇటు ఇట్లాగా జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ బ్లాక్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. Black and blue colour combination చాలా బాగుందండి శారీ అయితే డిఫరెంట్గా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇది కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చిన్న ప్రింట్ ఎంత బాగుందో చూడ్డానికైతే. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్, చిన్న జరీ బార్డర్ అనమాట. ఇది పళ్ళు, బ్లూ కలర్ బేస్ వచ్చిందండి. పళ్ళు డిఫరెంట్గా వచ్చింది అనమాట. జనరల్గా పీకాక్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది. And black and blue colour combination కూడా ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. ఇవి ఇంకా బ్లౌజ్ పడితే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. మంచి కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, ఈ శారీ అయితే చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. ఇది కూడా మంచి యానిమల్ థీమ్ అనమాట. చిన్న జరీ బార్డర్ వస్తుంది. ఇట్లా యానిమల్ థీమ్ కూడా నేను ఇంతకు ముందు స్కై బ్లూలో అలా పెట్టానండి. ఇవి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ డిజైన్స్ కూడా. సో చూసుకోండి, ఇప్పుడు బ్లాక్ కలర్లో వచ్చింది. కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇవైతే కలంకారీ డిజైన్స్ కాబట్టి మనకి ఎట్లా ఉన్నా కూడా కడితే బాగుంటాయండి లుక్ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, ఈ శారీ థీమ్ కూడా చాలా బాగుందన్నమాట. మధ్యలో పీకాక్స్ వచ్చి, ఎలిఫెంట్స్ వచ్చి, జింకలు. సో మంచి యానిమల్ థీమ్, ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చిందండి, పళ్ళకి డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. సేమ్ శారీలో ఉన్న డిజైనే, బట్ బేస్ వచ్చేసి కోరా బేస్ వచ్చింది. ఇది బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. ఈ ఇలా ఈ షేడ్ బ్లౌజ్ వేస్తే ఈ శారీకి ఇంకా లుక్ బాగుంటుందండి. సో చూడండి, ఈ శారీ చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next red and mehndi green colour combination. ఇది వచ్చేసి పిచ్వాయి ప్రింట్ అనమాట. ఇంకా దీని గురించి అయితే చెప్పక్కర్లేదు.
మంచి red colour, red and mehndi green కలర్తో వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మధ్యలో స్కై బ్లూ కలర్తో ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. శారీ అంతా కూడా ఇట్లాగా పిచ్వాయి ప్రింట్ అనమాట. జనరల్గా నిజాం బార్డర్లో ఇలా బాగా వస్తాయి శారీస్. ఇప్పుడు వచ్చేసి చిన్న బార్డర్ జరీ బార్డర్లో వచ్చింది. ఎంత బాగుందో డిజైన్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అండ్ మెహందీ గ్రీన్తో వచ్చిందనమాట, పీకాక్ డిజైన్. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏమో శారీలో మస్టర్డ్ ఉంది కాబట్టి అంటే కొంచెం మెహందీ గ్రీన్ షేడ్, మెహందీ గ్రీన్తో ప్రింట్ వచ్చిందనమాట, పిచ్వాయి ప్రింట్. అండ్ అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్తో ప్రింట్ అనమాట. ఇదే డిజైన్ నేను నిజాం బార్డర్లో పెట్టాను, అది కూడా చాలామంది అడిగారు. సో ఇప్పుడు వచ్చేసి చిన్న జరీ బార్డర్లో ఇలాగ పెద్ద ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీ. మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కూడా అటు డార్క్ కాదు, ప్యారెట్ గ్రీన్ కాకుండా మంచి గ్రీన్ షేడ్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా పళ్ళు డిఫరెంట్గా బాగుందన్నమాట. మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, మంచి శారీలో ఉన్న ప్రింటే మెహందీ గ్రీన్ కలర్ అక్కడక్కడ యాడ్ అయిందనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు చూపించినవి అన్నీ కూడా Kalamkari silk sarees with zari border అనమాట. ఇప్పుడు ఏంటంటే ఖాదీ కాటన్ శారీస్ అండి. ఇవి వచ్చేసి ఎంతో డిమాండ్ ఉన్నాయి మన ఛానల్లో. ఇప్పుడు ఇంకా మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్లో వచ్చాయన్నమాట. ఇంతవరకు ఈ డిజైన్స్ అండ్ కలర్స్ రాలేదండి, న్యూ స్టాక్. సో చూసుకొని మంచి బ్రైట్ కలర్స్లో వచ్చాయి ఈ శారీ, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఫస్ట్ శారీ వచ్చేసి డార్క్ వైన్ షేడ్ అండి. ఇది మెజంతా కలర్ అనమాట. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి కలర్ కూడా చూసారా, అసలు జనరల్గా ఖాదీ కాటన్లో ఇంత బ్రైట్ కలర్స్ రావు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. ఇది వచ్చేసి జెరీ బార్డర్ అండి. అటు ఇటు మనకి ఇట్లా టూ ఇంచ్ ఒక త్రీ ఇంచ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయండి, ప్యూర్స్ అనమాట, హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. ఇంక ఇవి పార్టీ వేర్ అనమాట, కొంచెం చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. మనకి జెరీ బార్డర్స్ వస్తే పళ్ళులో కూడా మనకి జెరీ లైన్స్ వస్తాయి. సో ఈ శారీ పళ్ళులో కూడా జెరీ లైన్స్ వచ్చాయి. అండ్ ప్రతి శారీకి ఎడ్జ్లో ఇలాగా పళ్ళులో టాజిల్స్ వస్తాయండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న జెరీ లైన్స్ వచ్చి చిన్న ప్రింట్ వచ్చిందనమాట. ఇదిగోండి ఎంత బాగుందో, బ్లౌజ్లో కూడా చిన్న బటర్ఫ్లై డిజైన్ వచ్చింది.
చిన్న బుటీ వచ్చి శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి బుటీస్ లాగా వచ్చి డిజైన్. సో ఈ శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది. హైట్ అయితే అందరికీ సరిపోతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుందండి. ఎయిటీ దగ్గర దగ్గర నైంటీ సెంటీమీటర్స్ ఉంటుంది. నైంటీ సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా అనమాట. సో చూసుకోండి, ఇవైతే చాలా డిమాండ్ ఉన్నాయి అండ్ చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా. సో ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. Unique colours and unique designs అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా లైట్ పీచ్ కలర్ వచ్చిందనమాట డిజైన్ ఏమో. అండ్ బేస్ వచ్చేసి కొంచెం గ్రే షేడ్ అండి, half white and grey mixed shade అనమాట. ఈ శారీ కూడా ఎంత క్లాస్గా ఉందో కలర్ అయితే. ఇప్పుడు అంతా ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి మంచి పీచ్ షేడ్ అండి, చాలా డీసెంట్గా ఉంది. అండ్ విత్ థ్రెడ్ బార్డర్ అంట, థ్రెడ్ బార్డర్ అనమాట, జెరీ బార్డర్ కాదు. ఇదిగోండి ఆరెంజ్ కలర్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది అండ్ న్యూ స్టాక్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఈసారి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఏదన్నా ఒకటి మిస్ అయినా మీరు వేరేది కూడా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు, ఎందుకంటే డిజైన్స్ అన్నీ బాగున్నాయి, న్యూ కలర్స్. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే జనరల్గా మనకి ఇలా స్ట్రైప్స్ వస్తాయి అనమాట అండ్ టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా స్ట్రైప్స్ వచ్చింది. సో ఇవి హై నెక్స్ పెట్టించుకున్నా బాగుంటాయండి. ఇలా స్ట్రైప్స్ వచ్చిన బ్లౌజెస్ చూసుకొని ఎంత డిఫరెంట్గా చాలా డీసెంట్గా ఉందన్నమాట శారీ అయితే. అండ్ అటు ఇటు ఇట్లాగా థ్రెడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari pink and green colour combination. ఇది కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీ. కలర్ కూడా చాలా డీసెంట్ కలర్ అండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మంచి సీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ అనమాట. అసలు నిజంగా ఇవాళ పెట్టే శారీస్ అయితే అన్నీ బాగున్నాయండి, ఏ కలర్కి ఆ కలరే అనమాట. సో పింక్ కూడా ఎంత బాగుందో చూసారా, పింక్ మీద మంచి బ్లూ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా థ్రెడ్ బార్డర్ అండి, చాలా బాగుంది డిజైన్ అండ్ కలర్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే ఇట్లా గ్రే కలర్తో ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి స్ట్రైప్స్ అనమాట. ఇది బ్లౌజ్. ఇదిగో మంచి పింక్ అండ్ హాఫ్ వైట్తో ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్. బార్డర్ కూడా మంచి టెంపుల్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ బ్లౌజ్ అండ్ శారీ కలర్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next baby pink and blue colour combination. అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
ఈ సారీ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చాయండి. థ్రెడ్ బార్డర్స్తో వచ్చి చిన్న కొంచెం మరీ హెవీగా కాకుండా డిజైన్స్ కూడా చిన్న డిజైన్స్ వచ్చి క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ శారీ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. శారీ అంతా కూడా మంచి బేబీ పింక్ కలర్ బేస్ వచ్చి and wine colour and yellow and orange షేడ్తో print అనమాట. ఎంత డీసెంట్గా ఉందో ఈ కలర్ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్తో థ్రెడ్ బార్డర్. ఇదంతా కూడా థ్రెడ్డే అండి, ఎక్కడ మనకి జరీ టచ్ అవ్వదు. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, స్ట్రైప్స్ వచ్చిందనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న ప్రింట్ వచ్చింది, మీకు దగ్గర నుండి చూస్తే తెలుస్తుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా కలర్ కూడా ఎంత బాగుందో. బార్డర్ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. సో బ్లౌజ్ కలర్ బాగుంది అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రింట్స్ అయితే దొరకవు. సో చూడండి, ఒకసారి వచ్చినాయి మళ్ళీ రావట్లే అనమాట. నచ్చితే అస్సలు ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోండి. Two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ షేడ్ అనమాట. ఇది కూడా మనకి మంచి పట్టు శారీస్లో ఈ కలర్ దొరుకుతుంది. చాలా బాగుందండి గ్రీన్ కూడా. ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్తో వచ్చింది శారీ. నేను ఇంతకుముందు ఇదే డిజైన్లో వేరే కలర్స్ పెట్టానండి. ఇవి కూడా నన్ను చాలామంది అడిగారు. సో చూసుకొని ఇప్పుడు వచ్చేసి గ్రీన్ కలర్తో గ్రీన్ కలర్లో వచ్చింది అనమాట. అండ్ దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ మీద మంచి పింక్ షేడ్స్ వచ్చినాయి అనమాట. పింక్ అండ్ ఆరెంజ్ షేడ్తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి జరీ బార్డర్ అండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా మనకి జరీ లైన్స్ వచ్చి చిన్న ప్రింట్ ఉంటుంది అనమాట. అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్లో కూడా సెల్ఫ్ ఇట్లాగా లైన్స్ ఉంటాయి. ఇట్లా జరీ బార్డర్ వచ్చినాయి ఏంటంటే మనకి శారీ కలరే బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సో ఇది కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా జరీ బార్డర్ వచ్చింది కాబట్టి జరీ లైన్స్ వస్తాయి. ఈ కలర్ కూడా ఎంత క్లాస్ కలరు అండ్ ఈ కలర్స్ కూడా ఎంత బాగున్నాయో శారీలో వచ్చిన కలర్స్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి పీచ్ షేడ్ అండ్ కొంచెం బ్రౌన్ షేడ్ మిక్స్డ్ షేడ్లో బేస్ వచ్చిందనమాట. చాలా యూనిక్గా ఉన్నాయి ఈసారి కలర్స్ కూడా. సో ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కొంచెం పెద్ద ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్ డిజైన్స్ అండి, ఎక్కడా కూడా అసలు గాడిగా లేకుండా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇది కూడా థ్రెడ్ బార్డర్ అనమాట. అటు ఇటు కొంచెం గ్రీన్ షేడ్తో mehndi green shade, light mehndi green షేడ్తో thread border వచ్చింది. బ్లూ కలర్ తో థ్రెడ్ బార్డర్ అనమాట. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్తో స్ట్రైప్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ బ్లౌజ్. అసలు కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి, అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్. ఇది కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చి అండ్ బ్లౌజ్ గ్రీన్ షేడ్ వచ్చి చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అనమాట, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఖాదీ కాటన్లోనే with zari border, all over design వచ్చింది. ఇది వచ్చేసి ఈ డిజైన్ యాక్చువల్గా మంగళగిరి పట్టులో వస్తాయండి, బట్ ఖాదీ కాటన్లో వచ్చింది. ఎంత బాగుందో, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుందండి. ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మంచి మెజంతా షేడ్తో వచ్చిందనమాట, వైన్ కలర్తో ఇలా ఫ్లో ఫ్లోరల్ డిజైన్. ఇవి మంచి మంగళగిరి పట్టులో అట్లా వస్తుంది, బట్ ఈసారి ఖాదీ కాటన్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్తో జరీ బార్డర్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మంచి హ్యాండ్లూమ్ కాటన్ అండి, లైట్ వెయిట్ ఉంటాయి, కట్టుకున్న చాలా బాగుంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి జరీ లైన్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో, కుట్టిస్తే మటుకు చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. Green and wine colour combination. So ఎవరు మిస్ అవ్వద్దు ఈ శారీ. శారీస్ అన్నీ బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari grey and peach colour combination. ఇవి ప్రైస్ బ క్వాలిటీ బట్టి మనకి ప్రైస్ ఉంటుందండి. సో క్వాలిటీ చూసుకోండి. వీటిలోనే మల్ కాటన్స్ ఉంటాయి, చాందినీ కాటన్స్ ఉంటాయి. అవి వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉంటాయి. మనం కూడా పెట్టాము మల్ కాటన్స్, అవి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనమాట. ఇవి వచ్చేసి ఖాదీ కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇవి ఫ్యాబ్రిక్ బట్టి మనకి ప్రైస్ ఉంటుంది. సో ఇది చూసారా, థ్రెడ్ బార్డర్స్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. కట్టుకుంటే మటుకు చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు మంచి peach shade, peach and baby pink colour mixed అనమాట. ఎంత బాగుందో థ్రెడ్ బార్డర్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు కలర్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. ప్రతి శారీకి ఇలా టాసెల్స్ వస్తాయి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్, మంచి పీచ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ థ్రెడ్ బార్డర్ అనమాట. బార్డర్ పైన కూడా మంచి temple design, self temple design వచ్చింది. ఎంత బాగుందో బ్లౌజ్ కలర్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next half white and pink colour combination. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. హాఫ్ వైట్ కూడా కాదండి, మంచి peach and white mixed shade అనమాట.
ఈసారి డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో ఏది తీసేయడానికి లేదండి. ఇది కూడా light peach and half white mixed shade వచ్చి and border pink colour border పైన చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో. బార్డర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, స్ట్రైప్స్ వచ్చింది అనమాట పళ్ళులో. అండ్ ఇది blouse, dark pink colour blouse వచ్చింది. బ్లౌజ్లో కూడా అటు ఇటు ఇట్లా థ్రెడ్ బార్డర్ ఉంటుంది. Light and dark colour combination ఎంత బాగుందో. బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ కలర్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light grey colour combination, light grey and magenta pink colour combination అండి. అన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి చిన్న ప్రింట్స్ వచ్చి అన్నీ బాగున్నాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది మంచి బర్డ్ డిజైన్ వచ్చిందనమాట, ట్రెడిషనల్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా ట్రెడిషనల్గా వచ్చి అండ్ పైన ఇట్లా టెంపుల్ బార్డర్ లాగా వచ్చిందనమాట. థ్రెడ్ బార్డర్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎంత బాగుందో శారీ డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మంచి వైన్ కలర్ స్ట్రైప్స్ వచ్చిందనమాట పళ్ళులో. అండ్ ఇది blouse, dark colour wine colour blouse, magenta colour blouse అనమాట. సో డార్క్ కలర్ బ్లౌజ్ వల్ల ఇది బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. అండ్ బార్డర్లో కూడా చిన్న టెంపుల్ డిజైన్ లాగా వచ్చి ట్రెడిషనల్ బార్డర్ లాగా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And last sari pink colour, మంచి బేబీ పింక్ అండి. ఇది కూడా డిజైన్ ఎంత బాగుందో డిఫరెంట్గా చెక్స్ వచ్చి శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్ అనమాట. ఇది కూడా డిజైన్ చూసారా ఎంత బాగుందో, చెక్స్ లాగా వచ్చి దాని లోపల చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట, ఆరెంజ్ అండ్ పింక్ కలర్తో. ఈ శారీ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ మీద గ్రీన్ కలర్తో థ్రెడ్ బార్డర్ అనమాట. ఇవి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వల్ల అసలు డిజైన్స్ ఎలా ఉన్నా కడితే మనకి మంచి కంఫర్ట్ ఉంటాయి అనమాట. సమ్మర్కి చాలా బాగుంటాయి. మనకి బయటకి ఎక్కడికన్నా వెళ్ళాలన్న రిలేటివ్స్ ఇంటికి కానీ చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి అలా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇలా స్ట్రైప్స్ వచ్చిందనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, లైట్ పీచ్ షేడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి pink and peach colour combination. And అటు ఇటు ఇట్లా థ్రెడ్ బార్డర్ వస్తుంది. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Last sari dark grey colour అండి. ఇది కూడా డిఫరెంట్గా ఉందన్నమాట colour, dark grey and magenta pink colour combination.
ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇంతవరకు ఇలాంటి డిజైన్స్ రాలేదండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అన్నీ కూడా చిన్న డిజైన్స్, చిన్న ప్రింట్స్ అనమాట. థ్రెడ్ బార్డర్, బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ వచ్చింది. Wine and grey colour combination. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, వైన్ కలర్ స్ట్రైప్స్ వచ్చిందనమాట పళ్ళు వచ్చేసి. అండ్ ఇది blouse, dark wine colour blouse, అటు ఇటు థ్రెడ్ బార్డర్. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే bright bright colour. So bright colour ఇష్టపడే వాళ్ళు చూడండి, ఈ శారీ చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అండ్ లెంత్ అండ్ హైట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, అందరికీ సెట్ అయిపోతాయి. జస్ట్ కలర్ చూసుకోండి. అండ్ ఖాదీ కాటన్ కూడా మంచి న్యూ డిజైన్స్లో వచ్చాయన్నమాట. అండ్ ఇవి అయితే చెప్పక్కర్లేదు, నేను కట్టుకున్న శారీ టైప్ అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతే. చిన్న జరీ బార్డర్ అండి, అస్సలు వెయిట్ ఉండవు అనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ మెయింటెనెన్స్ అనమాట. స్టార్చ్ ఏమీ అవసరం లేదు, జస్ట్ సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు ఇలాంటి కలెక్షన్ అయితే. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నన్ను చాలామంది వీడియో చూసేసాక మేడం నాకు లింక్ పంపండి, వీడియో మిస్ అవుతుంది అంటున్నారు. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీరు డైరెక్ట్గా ఛానల్లో చూడొచ్చు అండ్ మీకు కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో వెంటనే నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి మన దగ్గర. సో మరీ మరీ అందుకే చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు వెంటనే వీడియో నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ లైక్ చేయండి, కలెక్షన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఏ శారీ నచ్చిందో. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.